అందరికీ నచ్చేటువంటి సినిమా వెనుక ఎంత కష్టం ఉంటుంది, టెక్నీషియన్స్ యొక్క ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది, ప్రొడ్యూసర్, హీరో ఎఫర్ట్స్, ఇవన్నిటిని ఏ విధంగా అయితే మనము చూస్తుంటామో అలాగే భవన నిర్మాణ రంగంలో కూడా ఇంటి యజమాని, ఇంటికి సంబంధించిన ఇంజనీర్, మిగతా అన్ని క్రాఫ్ట్ వర్క్స్ అయితే మేషన్, సుతారి, ఎలక్ట్రీషియన్, ప్లంబరు, ఇలా అన్ని వర్గాల వారు పర్ఫెక్ట్గా ఒక ప్లానింగ్ చేసుకొని పనిచేస్తే తప్ప సరైనటువంటి అవుట్పుట్ రాదు. ఇలాగ డిజైన్ చేయబడిందే రుద్రవరం అనే గ్రామము, వేములవాడ మండలము, RajannaSiricilla జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో. మన కథకి హీరో వచ్చేసి మొబ్బినేని రామ్ గారు. చిన్న గ్రామ స్థాయి నుంచి వెళ్ళి ఈరోజు అమెరికా లాంటి పెద్ద దేశంలో స్థిరపడినప్పటికీ తన సొంత ఊరిలో తనకంటూ ఒక చిరునామా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో విల్లాను పోలినటువంటి, ప్యాలెస్ని పోలినటువంటి ఒక నిర్మాణం చేయదలిచినారు. దానికోసం మన గృహలక్ష్మిని సంప్రదించినప్పుడు అనేక మోడల్స్ని, అనేక కాన్సెప్ట్స్ని వాళ్ళ ముందుకు తీసుకొచ్చాక ఒక ఫైనల్ కాన్సెప్ట్ని వాళ్ళు ఓకే చేశారు. ఏది ఏమైనా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి పదహారు వందల అడుగుల స్లాబ్ ఏరియా, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి పద్నాలుగు వందల అడుగుల స్లాబ్ ఏరియా. ఇలా గ్రౌండ్ ప్లస్ వన్ మొత్తం మూడు వేల చదరపు అడుగులు. ఈ ఇంటి కోసం కేటాయించబడినటువంటి స్థలం వచ్చేసి రెండు వందల నలభై రెండు చదరపు గజాలు, తెలంగాణలో రెండు గుంటలుగా పిలువబడుతున్నటువంటి స్థలం. ఇక దీని ఎంట్రన్స్ వచ్చేసి దక్షిణ ఆగ్నేయము. రెండు వేల పద్దెనిమిది ఆ బడ్జెట్ లెక్కల ప్రకారం సివిల్ Construction కి మధ్య ఇంటీరియర్ మధ్య కొంత స్పేస్ వచ్చింది. నేను ఇంటీరియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ సైట్ విజిట్ అనేది చేయలేదు. సైట్ విజిట్ అనేది చేసి మరొక కంప్లీట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు మట్టుకు ఈ part of the first part వీడియోని మీరందరూ ఆదరించి ఇలాంటి వీడియోలు మీకు కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేసి మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. ఇలాంటి నిర్మాణాలకు సంబంధించిన టిప్స్, ఐడియాస్, అలాగే మనం పాటించేటువంటి ఉద్దేశాలని మీతో షేర్ చేసుకోవడానికి మేము.